అందరికీ జై శ్రీరామ్. పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లా, నల్గొండవారిపల్లె గ్రామంలో భాగవతం అయితే చదువుతున్నారు. సో ఇప్పటికి మొత్తానికి అంటే ఈ రోజుకు ఎన్ని రోజులు?
ఏడవ రోజు ఇది. సప్తాహం అంటారు దీన్ని. 7 రోజులకు దీన్ని ముగిస్తాం.
సో 7 రోజుల నుంచి ఇక్కడైతే భాగవతం అయితే చదువుతున్నారు. పెద్దాయన, మామూలుగా ఇక్కడికి మామూలుగా నేను రోజు చూస్తానా, కొత్త కొత్త వాళ్ళు వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు అందరూ?
పల్లెల నుంచి వస్తారు. ఈ హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేయడానికి ఈ కార్యక్రమం పెట్టిండేది. అయితే అందరూ కూడా భక్తి పరవశంగా ఇక్కడ పాడి దీంట్లో పాల్గొని భాగవతంలో ఇది కొన్ని విషయాలు తెలుసుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ వస్తూ ఉంటారు.
అంటే ఈ ఊరు ఒక్కటేనా? ఇప్పుడు మామూలుగా ఇంకా పక్క పక్కన పల్లెలు ఎవరన్నా ఉన్నారు, ఆ ఊరు పెద్దోళ్ళు ఎవరన్నా కూడా మా ఊర్లో కూడా చదవండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామంటే మన వాళ్ళు పెద్దోళ్ళందరూ వెళ్తా ఉంటారా?
అట్లా చాలా అభివృద్ధి అయినాయి ఇప్పుడు పల్లెలన్నీ కూడా. ప్రతి పల్లెలోనూ ఈ కార్యక్రమం పెట్టించుకొని చాలా ఒక హిందూ ధర్మాన్ని బాగా నిలబెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రతి పల్లె కూడా ముందుకు వస్తుంది.
సో మామూలుగా అయితే ఇప్పుడు రాను రాను మన హిందూ తత్వం అనేది అట్టడుగుకి వెళ్ళిపోతా ఉంది. దీన్ని మళ్ళీ అభివృద్ధి చెందడం కోసమే ఇట్లా పెద్దవాళ్ళందరూ భాగవతాన్ని ఒక్కొక్క ఊరు అంటే ఆ ఊరు వాళ్ళ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో మా ఊరికి రాండి, మా ఊరి గుళ్ళో చదవండి అని చెప్తా ఉంటే పెద్దోళ్ళు వచ్చి 7 రోజులు అంట భాగవతం చదువుతారు. మా ఊర్లో కూడా ఈ రోజు ఏడో రోజు. మా ఊర్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి అన్నదానం అయితే పెట్టిస్తున్నారు. మీ ఊర్లో కూడా భాగవతం చదివించుకోవాలనుకుంటే కనుక పెద్దవాళ్ళు వస్తారంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లే పైన ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. పెద్దాయన, మామూలుగా భాగవతం చదివితే మామూలుగా ఒక ఊరికి మంచి జరుగుతుంది అంటారు, అది నిజమేనా?
చాలా వరకు 100% న్యాయం జరుగుతుంది, గ్రామంలో శుభం జరుగుతుంది, ఎంతో మంది జ్ఞానాన్ని పొందుతారు. దీని గురించి చెప్పాలంటే ఇంకా అది ఆ భగవంతునికి తెలుసు ఈ విషయంలో.
నేను మామూలుగా చూస్తా ఉంటాను, కరెక్ట్ 4 గంటలకు 7 రోజుల నుంచి గమనిస్తున్నాను, మా ఇండ్ల దగ్గరే కరెక్ట్ 4కు వీళ్ళు స్టార్ట్ చేస్తారు. వీళ్ళు స్టార్ట్ చేస్తానే మెలకువ వస్తుంది, టైం చూస్తే 4 గంటది. అంటే ఇంత పెద్దవాళ్ళు ఇంత చలిలో కూడా పొద్దున్నే స్నానం చేసి ఇట్లా నిష్టగా ఇది చదవడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇది మా ఊర్లో నాకు తెలిసి రెండోసారి కదా మామ? మామ, మన ఊర్లో రెండోసారి ఇది? ఇది రెండోసారి.
రెండో తొరి. రెండో తొరి చదువుతున్నాము ఇంతవరకు. ఫస్ట్, ఇప్పుడు రెండో తొరి. దీని గురించి కూడా మాకు చాలా అవగాహన పెరిగింది. దీనివల్ల జీవితం ఎంత, జీవనం ఆధారం ఎంత, పిల్లలు పోషించడం ఎంత, దీనికి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. తెలుసుకునే వాళ్ళకు, చాలా ఆసక్తి గల వాళ్ళు తెలుసుకొని దీని భాగవతమును విన్నా, చదివినా, చదివించినా చాలా మనం మోక్షం పొందుతాం అన్నమాట అనేక విధాలుగా. దీన్ని ఇట్లా పరిచయం చేయాలని మాకు చాలా ఆసక్తిగా ఉంది.
మాట్లాడతారు పెద్దనా? మాట్లాడండి.
నా పేరు గంగిరెడ్డి అండి. మాది వేముల మండలం గొందిపల్లె గ్రామము. నేను దాదాపు 4 సంవత్సరాల నుండి ఈ భాగవత సప్తాహంలో పాల్గొంటున్నాను. నాకు ఆ శ్రీకృష్ణ భగవానుడు మాకు అందించిన సహకారం ఏమిటంటే, మేము ఎన్నో చాలా కష్టాలు ఉన్నాము. అయినా ఈ దేవుని నమ్ముకున్న మాకు చాలా మేలు జరిగిందని నేను మనస్ఫూర్తిగా ఆ శ్రీకృష్ణ భగవాన్ని కోరుకుంటున్నాను.
ఓకే పెద్దన్న. మీ పేరునా?
పాపిరెడ్డి.
ఓకే, ఏ ఊరునా?
నేను భాగవత ఉపాధ్యక్షుని, పులివెందుల శాఖ భాగవత ఉపాధ్యక్షుని. నా పేరు మల్లంగి పాపిరెడ్డి. ఈ భాగవత ప్రాశస్యము ఎంత గొప్పది అంటే, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు రచించినటువంటి ఈ భాగవతము పోతన మహాత్మునికి ఒక పద్యము అవగాహన లేనప్పుడు సాక్షాత్తు పోతన ఇంటిలోకి శ్రీరామచంద్రుడు పోతన రూపములో వచ్చి ఈ భాగవతాన్ని ఒక పద్యము లిఖించిపోవడం జరిగినది. అందుకే 1000 నిగమములు చదివినా ఒకటే, ఒక భాగవతము చదివిన ఆ భాగవతములో 1000 గ్రంథాలలో ఉన్నటువంటి సారాంశం ఒక భాగవతములోనే ఉన్నది. అందుకే మన సనాతన ధర్మాన్ని నిర్వర్తించడానికి ఈ పులివెందుల భాగవత శాఖ తరపున 5000 మంది ఈ భాగవత భక్తులు ఉన్నారు. ఈ ఎక్కడ జరిగినా కూడా ఈ భాగవత సప్తాహానికి నలుమూలల భాగవత భక్తులు వచ్చి మన హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించుటకు, భగవంతుని స్మరణ చేయుటకు ప్రతి ఊరిలోనూ ఇటువంటి భాగవత సప్తాహాలు జరిపితే ఈ గ్రామ దేవతలు శాంతింపబడతారు. మానవునికి ఒక దైవమే దిక్కు. ఈనాడు ఈ సనాతన ధర్మము పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా గ్రామ పెద్దలు అందరినీ ఆహ్వానించి చక్కగా ఈ భాగవత సప్తాహాన్ని నిర్వహిస్తున్నందుకు మా పులివెందుల భాగవత శాఖ తరపున నల్లగొండ వారిపల్లె గ్రామ ప్రజలకు మరి ఒక్కసారి గ్రామ ప్రజలకు పాదాభివందనాలు చెల్లిస్తూ హరి ఓం.
మీ పేరునా?
రంగారెడ్డి.
ఓకే, ఏ ఊరునా?
నంబకపల్లి. భాగవత ధర్మాన్ని పాటించడానికి ప్రతి సభ్యునికి అవకాశం కల్పించేదానికి ఈ భాగవత సప్తాహాన్ని ప్రతి ఊరు వాడలా వ్యాప్తి చేయడానికి ఈ భక్తాదులందరూ ప్రతి ఊరిలోనూ సమావేశమయ్యి ప్రతి ఊరిలోనూ ఈ భాగవత ధర్మ సప్తాహాన్ని నడిపించుకోవాలని, ఈ భాగవత సప్తాహాన్ని జరుపుకుంటే గ్రామానికి మంచిది, ప్రజలకు మంచిది. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను ఉపదేశిస్తూ జ్ఞానబోధన చేసినాడు అర్జునునికి. అదేవిధంగా ఈ భాగవతం కూడా, భాగవతాన్ని చదివితే ఈ మనకు ప్రజలకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ జ్ఞానాన్ని కలిగి అజ్ఞానాంధకారంలో పడకుండా ఒక జ్ఞాన మార్గాన్ని ఎంచుకొని దారి ఇది. కాబట్టి ప్రతి ఊరు వాడ ఈ భాగవతాన్ని చదివించుకొని పిల్లలకు ఈ భగవద్గీతను, ఈ భాగవత ధర్మాలను, భారత ధర్మాలను బోధించి మనం ఏ రూట్లో నడసాలా, ఎట్లా నడిస్తే బాగుంటుంది, మన పరిస్థితులు ఏమి, కాలమానంలో వ్యాసుడు, మహామహా మునులు, పోతనామాత్యుడు, ఇట్లా శ్రీకృష్ణ భగవానుడు ఈ భగవద్గీతను బోధించినందువల్ల చాలా జ్ఞాన మార్గాన్ని బోధించి ఈనాడు ఎంతోమందికి ఆ జ్ఞానులు, తపస్సంపన్నులు దాన్ని బోధించేదానికి మనకు ముందుకు వస్తున్నారు. దీన్ని యథావిధిగా మనం కొనసాగిస్తూ పోతే ముందు ముందు తరాలు కూడా బాగుంటాయని మా మనవి.
పెద్దనా, మీ పేరు పెద్దనా? మీ పేరు?
రమణారెడ్డి.
ఏ ఊరు పెద్దనా?
చింతలజూటు.
ఓకే పెద్దనా, అంటే ఈ భాగవతం చదువుతారు కదా, దీని గురించి మీకు తెలిసింది రెండు మాటల్లో చెప్పండి.
అరే, ఈ భాగవతం అనేది మహాపవిత్రమైందని చెప్పి పెద్దలు చెప్తారు. ఎందుకంటే మిగతా మొత్తం అన్ని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు అన్నీ ఒకటైతే భాగవతం అనేటటువంటిది మోక్ష మార్గానికి పోయేటటువంటిది అనమాట. మనకు ఆ మహానుభావులైనటువంటి ఆ వేదవ్యాసుడు మరి అనేక రకాలైనటువంటి 108 ఉపనిషత్తులు అయితేనేమి, అదేవిధంగా అష్టాదశ పురాణాలు అయితేనేమి, అదేవిధంగా బ్రహ్మపురాణం మొదలుకొని మా గరుడ పురాణం వరకు 18 పర్వాలు, 4 లక్షల శ్లోకాలతో కూడినటువంటి ఆ శ్లోకాలు అయితేనేమి, మరి అదేవిధంగా పంచమ వేదంగా అన్ని వదిలిపెట్టి పంచమ వేదంగా ఉన్నటువంటి 18 పర్వాలు మహాభారతాన్ని తీసుకొని 21,507 శ్లోకాలతో కూడినటువంటి ఆ మహాభారతాన్ని రచించిన తర్వాత ఆయన పూర్తిగా ఆయనకు మనస్సు అంటే తృప్తి చెందలేదనమాట. ఇంత రాసినా కూడా దీంట్లో నాకు తృప్తి కలగలేదని చెప్పి ఆ వ్యాస మహానుభావుడు ఊరి బయటకు వచ్చి ఆ కొంచెము చింతాక్రాంతుడైనటువంటి ఆ సమయంలో అక్కడ నుంచి నారద మహర్షి గారు వచ్చి, అయ్యా ఏం చింతాక్రాంతుడుగా ఉన్నావు, ఏం విషయం అంటే, అయ్యా మహాభారతాన్ని రచించినాను, 21,507 శ్లోకాలతో 18 పర్వాలు పంచమ వేదంగా దీన్ని గమనించినటువంటి వాళ్ళైతే నాకు తృప్తి కలగలేదంటే, అప్పుడు నారద మహర్షి, అయ్యా నువ్వు ఈ జతపరచన ఈ పరమాత్మని గురించి దాంట్లో ఏమి నువ్వు పొందపరచలేదు, కావున ఈ భాగవతాన్ని నువ్వు పరమాత్మని గురించి మొత్తం అంతా కూడా ఆ దాంట్లో పొందుపరిచినట్లయితే నీకు మోక్షమా అంటే నీకు మనసు తృప్తి కలుగుతుంది అని అనేటటువంటి భావంతో నారద మహర్షి చెప్తే, అప్పుడు ఆయన సరే భాగవతాన్ని 12 స్కందాలు 9010 శ్లోకములతో కూడినటువంటి మహాభాగవతాన్ని 12 స్కందాలతో కూర్చి, మరి అదేవిధంగా మహానుభావులైనటువంటి వాళ్ళు పెద్దలు, మరి అదేవిధంగా వాల్మీకి మహర్షి రచించాడు 7 కాండాలు.
రామాయణాన్ని 12,896 శ్లోకాలతో మరి అటువంటి మహానుభావులు రచించినటువంటి ఆనాడు వాళ్ళు ఈ యొక్క మనకి ఇచ్చింటే ఈరోజు ఇంతటి పవిత్రమైనటువంటి మోక్ష మార్గాన్ని మనం చదువుకుంటూ వింటూ అనేక రకాలుగా మోక్ష మార్గాన్ని పొందుతూ ఆనందము మహానందంగా పొందుతూ ఈ జీవితాన్ని గడుపుతున్నాం. కోరుకున్నటువంటి ఏది కావాలనే అంట అయినప్పటికీ కూడా ఆ పరమాత్ముడు ఏ రూపకంలో ఒక రూపకంలో వచ్చి మనకు సాయం చేస్తున్నాడు. ఎందుకంటే నేను ఇంత కష్టం చేసినా ఇంత చేస్తానని నాకు ఏమి ఇచ్చినాడంటే ఏంది కోరాల్సిన అవసరం లేదు. ఆయన ఏ రూపకంలో ఒక రూపంలో వచ్చి నీకు సాయం చేస్తాడు అనేటానికి భావన ఏంటంటే, నా కొడుకులు నాకు మాత్రము వ్యవసాయంలో చిన్న, నాకు వ్యవసాయం అనేటటువంటి రాదు, కనీసం కాడి కట్టుకుంటే కూడా రాదు. అయితే ఈరోజు నా కొడుకు లేదా ఐపీఎస్, ఐఏఎస్, ఐఆర్ఎస్ చదవలేదు, ఒక డిప్లొమా చేసినాడు, ఒకటి ఎంబీఏ, బిఏ, బీఈడి, ఎంఏ చేసినాడు. మరి వాళ్ళిద్దరికీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్లో కూర్చుంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా, పరాయి వారి పెద్దల దగ్గర పోయి చేతులెత్తి నమస్కారం చేయకుండా, ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చున్నవాడు ఆ పరమాత్మ దయ వల్ల మరి ఈ రోజు వాళ్ళకు లక్ష లక్ష జీతాలు వస్తాయంటే ఆ పరమాత్మని దయ కానీ మిగతా ఏరే వాళ్ళ దయ ఎవరిది లేదు. అందులో మా పెద్దలైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులు అన్నగారు కూడా నాకు ఎంతో కొంత ఈ అక్షరాలు 64 అక్షరాలు నేర్చుకుంటే మనం ఈరోజు ఈ 64 అక్షరాలతో అనేక శాస్త్ర పురాణాలు, ఇతిహాసాలు, వేద మొత్తం అన్నీ కూడా మనము చదవగలుగుతున్నామంటే ఆ 64 అక్షరాల్లో మన పెద్దవాళ్ళు నేర్పినటువంటి ఆ మహానుభావులైన ఆ గురువుల యొక్క ఆశీస్సులతోనే మనం ఇంతటి వాళ్ళమైనామని
ఓకే పెద్దనా. కాదు పెద్దనా, మీరు అఖండ సినిమా చూసారా? అఖండ, అఖండ, బాలకృష్ణ సినిమా అఖండ 2.
అక్కడ టూనా
అఖండ మీరు ఇప్పుడు పెద్ద చెప్పినట్టు అఖండ 2 సినిమాలో బాలకృష్ణ వాళ్ళ అమ్మ చనిపోతే ఆయన హిమాలయాల్లో ఉంటాడు. వాళ్ళ కూతురు పోతుంది, వాళ్ళ మనవరాలు పోతుంది. అక్కడ మీ అమ్మ చనిపోయింది, నువ్వు ఇక్కడే ఉన్నావు, దేవుని నమ్ముకున్నావు, కనీసం ఇప్పుడన్నా ఇంటికి రా అని. నేను రావాల్సిన అవసరం లేదు, దేవుడే చూసుకుంటాడు పో అంటే బాలకృష్ణ దేవుడు అంటే ఆయన సన్యాసి రూపంలో పోయి శివుడు వాళ్ళమ్మను అంటే కొడుకు మాదిరి పోయి వాళ్ళమ్మను దానం చేసి రిటర్న్ వెళ్ళిపోతాడు. మళ్ళా వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ శివుని రూపంలో వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ కష్టపడతారు కదా, మీ రూపంలోనే మీకు ఎక్కడైనా కష్టం ఉంటే దేవుడు అనేవాడు వెళ్ళి నెరవేరుస్తాడు అనే దానికి ఒక నిదర్శనం. ఇప్పుడు కాదు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాతైనా అఖండ 2 సినిమా వచ్చిన తర్వాత చూడండి, మన హిందూ తత్వం గురించి సూపర్గా సినిమాలో ఉంటుంది. ఓకే, మన హిందువుల గురించి సినిమా తీసింది అది. ఓకేనా? అంటే అన్న ఇక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు భాగవతం చదవడానికి?
భాగవతం చదవటానికి ఈరోజు 60-70 మంది వచ్చారు.
మొత్తం అంతా పులివెందుల చుట్టూ
పులివెందుల తాలూకా నుంచి ఒక 200 మంది ఉంటారు.
200 మంది అయితే ఉన్నారంట. వీళ్ళు మామూలుగా ఎక్కడెక్కడ ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు అంటే వీళ్ళకు కొడుకులు, కూతుర్లు, మనవరాళ్ళు, మనవళ్ళు అందరూ ఉండి, వ్యవసాయం ఉండి బిజీగా ఉన్నా కూడా అంత బిజీ టైంలో ఇట్లా ప్రతి ఒక్క పల్లె పల్లెకు వెళ్తూ ఇలా మన హిందూ తత్వాన్ని అభివృద్ధిలోకి తెస్తున్నందుకు మీ అందరికి కూడా మా నల్గొండ వారిపల్లె గ్రామ ప్రజల తరపున పాదాభివందనాలు పెద్దయినా.
Thank you.
Okay, so ఇట్లాంటి ప్రతి ఒక్కటి ప్రోగ్రామ్ను ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క హిందూ కూడా పాటించాలని మన ఛానల్ తరపున కూడా మేము మీకు తెలియపరచాలని చెప్పేసి ఇవాళ వీళ్ళ తరపున, మా ఊరు నల్గొండ వారిపల్లె తరపున ఈ వీడియో అయితే చేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.